Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి శని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఎలాంటి పరిణామాలు జీవితం లోపల జరగబోతున్నాయి, ఇప్పుడు దాని గురించి తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ లోపల నమ శివాయ తప్పకుండా కమెంట్ చేయండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ సాటర్న్ మీ రాశి నుంచి ఫిఫ్త్ హౌస్లో అయితే గోచరం చేయడం జరుగుతుంది. పంచమ భావం ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా విద్యా భావం. పంచమ భావం ఇది ప్రత్యేకంగా చూసుకునే సంతాన భావం. పంచమ భావం ఇది చాలా ముఖ్యమైన భావం. పంచమ భావం ఇది ధర్మ త్రికోణం లోపల ధర్మ భావం. ఇప్పుడు ధర్మ త్రికోణం లోపల సాటర్న్ కనుక వచ్చినట్లయితే జాతకుడికి ధర్మపరంగా నడుచుకోవాల్సి వస్తుంది. ధర్మపరంగా నడుచుకోవాల్సి వస్తుంది. జాతకుడు ధర్మ పరీక్ష లోపల రాబోయే రోజుల్లో రాబోతున్నాడు. ఇప్పుడు ధర్మ పరీక్ష అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. పరీక్ష అంటేనే అందరు భయపడతారు. అందులో మళ్ళీ ధర్మ పరీక్ష అంటే కాస్త కష్టంగా ఉంటుంది. ఈ గోచర సమయకాలం కూడా మీకు కాస్త కొన్ని విషయాల లోపల అదే రకంగా ఉండబోతుంది. ఇటు చూస్తే ఇలా ఉంటుంది, ఇటు చూస్తే ఇలా ఉంటుంది. ఏం చేయాలో అస్సలు అర్థం అవ్వదు. కన్ఫ్యూజన్స్ ఉంటాయి, మైండ్ పని చేయదు, బుద్ధి లోపల రకరకాలుగా ఆలోచనలు థాట్స్ వస్తుంటాయి. కానీ ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అది కూడా అర్థం అవ్వదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఇది ఇంత అవుతున్నా కూడా మిగతా ఇతరుల గ్రహాల సపోర్ట్ కూడా ఉంటుంది. ఒక విషయం తెలుసుకోండి, ఓన్లీ ఈ ప్లానెట్ మిమ్మల్ని మొత్తం కష్టపెడుతుందని కాదు, మిగతా గ్రహాలు కూడా కొద్ది సపోర్ట్ ఉంటుంది. మిగతా గ్రహాలు కొద్ది మీకు పాజిటివ్ వాళ్ళు కూడా ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కుజుడు ఈ రోజు కనుక చూసినట్లయితే రాశి పరివర్తన చేసుకొని మీ భాగ్యస్థానంలో గోచరం జరుగుతుంది. It's very well well బాగుంటుంది గోచర సమయం మీకు. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఒక విషయం, శనిదేవుడు కర్మకారకుడు. మనం భౌతిక జీవితంలో బ్రతికేది దేనితో అంటే చేసిన కర్మ దాని పరిణామాలు, చేసిన కర్మ దాని పరిణామాలు. కాబట్టి కర్మని ముందుకు తీసుకెళ్తుంటుంది. ఇప్పుడు రాబోయే రోజులు మీకు ఎలా ఉంటుందంటే ప్రత్యేకంగా కన్ఫ్యూజన్స్లో ఉంటారు, కొద్దిగా సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోతుంటారు, బుద్ధి సరిగ్గా పని చేయొద్దు, అస్సలు అర్థం అవ్వదు ఏం చేయాలని. ఇదే సమయం లోపల ఎవరిదైనా సహకారం మీరు తప్పకుండా తీసుకోవాలి, తొందరపాటు చేయకూడదు. ఎవరిదైనా సహకారం మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. అని ఇంకొక విషయం తెలుసుకోండి, తృతీయాధిపతి అలాగే చతుర్థాధిపతి పంచమ స్థానం గోచరం చేయడం వల్ల ఇది విద్యార్థులకు బాగుంటుంది. ఎవరైతే విద్యార్థులు కొత్త కొత్త విషయాలకి నేర్చుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకు బాగుంటుంది. అని సాటర్న్ చతుర్థాధిపతి పంచమ స్థానం అయి ఉండడం వల్ల దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం కూడా అంటారు. ఇది మంచి ఉంటుంది. గృహయోగం కూడా బాగుంది. కొత్త ఇల్లు కొనే అవకాశం ఉంది, కొత్త ఇంట్లో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఉన్న ఇల్లుని పడగొట్టేసి మళ్ళీ కొత్త ఇల్లు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల కొద్ది పాజిటివ్ కలగబోతుంది. Saturn third aspect seventh house పైన ఉండడం వల్ల కాస్త పార్ట్నర్ లోపల మీకు మోసం చేసే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. బిజినెస్ లోపల మీకు పార్ట్నర్ అయితే మీకు మోసం చేసే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. బిజినెస్ లోపల మీకు పార్ట్నర్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా మీ సీక్రెట్స్ మరీ అంత ఎక్కువ షేర్స్ అయితే అస్సలు చేయకండి. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ కనుక చూసుకుంటే లెవెన్త్ హౌస్ పైన ఉండబోతుంది. రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే అది సమయానికి రాక రాలేకపోవడం వల్ల కాస్తిగా అంటే అన్ పనులు డిలే అవుతుంటాయి, కొద్దిగా పనులు డిలే అవుతుంటాయి. దీంతో పాటు ఏమవుతుందో తెలుసా, సోషల్ లోపల సంబంధాలు సరిగా కలిసి రావు. సామాజిక క్షేత్రాల లోపల చుట్టాలతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. సో లేకపోతే సోషల్స్ ఎవరైతే ఉంటారో సామాజికం లోపల ఉండేవాళ్ళు, వాళ్ళతో సంబంధాలు సరిగ్గా ఉండలేకపోతుంటాయి, అనవసరంగా గొడవలు అవుతుంటాయి. Saturn tenth aspect second house పైన ఉండడం వల్ల వాణిని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. వాణి అంటే మాట, మాటని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మాట పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎలా పడితే అలా కనుక మీరు మాట్లాడినట్లయితే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, చిక్కులు వస్తుంటాయి. అండ్ ఇంకోటి, డబ్బు సేవింగ్ అవ్వదు, డబ్బు సేవింగ్స్ అవ్వవు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు ఎంత ప్రయత్నించినా డబ్బు సేవింగ్ చేసుకోవాలని ప్రయత్నిస్తే డబ్బు సేవింగ్స్ అవ్వవు. ఇది రాబోయే రోజు సమయం వృశ్చిక రాశి వరకు అలాగే ఉండబోతుంది. మరి రావాల్సిన డబ్బు ఏదైనా వచ్చుద్దా అంటే రావాల్సిన డబ్బు వచ్చే విషయంలో కొద్దిగా వచ్చుద్ది, కొద్దిగా వచ్చుద్ది, మరీ మొత్తం అయితే చెప్పలేను. Saturn tenth aspect second house పైన ఉండడం వల్ల ఫ్యామిలీకి సంబంధించిన విషయం లోపల కొద్దిగా కోపం పెరుగుతుంటుంది, కోపం పెరుగుతుంటుంటుంది. అండ్ ఇదే సమయం లోపల ఫ్యామిలీ మనల్ని వదిలించుకోవడానికి కూడా కొన్నిసార్లు ప్రయత్నం నడుస్తుంటుంది.
ఫ్యామిలీ కూడా మనల్ని వదిలించుకోవడానికి కొన్నిసార్లు ప్రయత్నం నడుస్తుంటుంది. వివాహ యోగం ఉందా అంటే తప్పకుండా వివాహ యోగం ఈ అంటే ఈ సాటర్న్ ఫిఫ్త్ హౌస్లో ఉన్న వరకు ఉంటుంది, వివాహ యోగం అయితే ఉంటుంది. దానికి తోడుగా గురు బలం కూడా కావాలి. నేను మీకు మరీ ఇంత జాగ్రత్త ఎందుకు చెప్తున్నా తెలుసా? రేపు రాబోయే రోజుల్లో రాహుకేతు మీ కేంద్రంలో రాబోతున్నారు. చతుర్థ దశమ స్థానంలో రాహుకేతు కనుక సంబంధం ఉన్నట్లయితే ఫ్యామిలీ లోపల డిస్టర్బెన్స్ చాలా పెరుగుతాయి. అన్ని వర్క్ పరంగా కాస్త డిసిప్లిన్గా ఉండలేకపోతుంటాం, సరిగ్గా అవ్వలేకపోతుంటే టెన్షన్ పెరుగుతుంటాయి. చేస్తుంది పని ముందుకెళ్ళొద్దా లేకపోతే ఇలాగే స్టక్ అవుద్దా అని ఒక చిన్న భయం ఉంటుంటుంది. అని ఉద్యోగంలో కూడా ట్రాన్స్ఫర్ అయ్యే యోగం కూడా రాబోయే రోజుల్లో కనబడుతుంది. ఓవరాల్ చూసుకుంటే వృశ్చిక రాశి వారికి సాటర్న్ ఫిఫ్త్ హౌస్లో ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇది చా ఇది ఏదో చతుర్థ శని అయిపోయిన తర్వాత ఇక మీరు కష్టాల నుంచి బయటపడతారు చాలా మంది చెప్తారు. కానీ నిజంగా అది ఒక విషయం తెలుసుకోండి, సాటర్న్ ఏంటంటే కర్మకారకుడు, సాటర్న్ దుఃఖ కారకుడు. ఇప్పుడు బుద్ధికి దుఃఖం వచ్చిన తర్వాత బుద్ధి ఎక్కువ ఆలోచించలేకపోతుంటది. ఫిఫ్త్ హౌస్ కూడా ఆ రకంగానే ముందుకెళ్తుంటది. మీరు తప్పకుండా హనుమత్ సాధన, హనుమంతుడు ఆరాధన మీరు తప్పకుండా చేయాల్సిందే. అండ్ రాబోయే రోజులు కొద్దిగా పరిణామాలు పరిహారాలు చెప్పబోతున్నాను, తప్పకుండా చేయండి, బాగుంటారు. అని మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి కనుక బాగున్నట్లయితే భయపడాల్సిన అవసరం అయితే ఎక్కువగా లేదు. శ్రీమాత్రే నమః.